బేతేల్ ప్రార్థనా మందిరంలో జరిగిన రాయలసీమ దైవ సేవకుల సదస్సులో బ్రదర్ పీటర్ ఆచారి పాల్గొన్నారు నంద్యాల పట్టణం బేతెల్ ప్రార్థనా మందిరం షామ్ నగర్ నందు రాయలసీమ దైవ సేవకుల సదస్సు నిర్వహించడం జరిగింది దైవ సేవకులు దైవ సందేశాన్ని అందించారు అనంతరం దైవ సేవకులు సుమారు ఐదు వందల మంది రాయలసీమ దైవ సేవకుల సదస్సులో పాల్గొన్నట్లు రాయలసీమ కోఆర్డినేటర్ బ్రదర్ టైటస్ తెలిపారు ఈ కార్యక్రమానికి బ్రదర్ పీటర్ ఆచారి బ్రదర్ డేవిడ్ మరియు గవర్నింగ్ బాడీ సభ్యులు బ్రదర్ భక్త సింగ్ స్థాపించిన సొసైటీ ఆఫ్ ట్రస్ట్ చర్చ్ ఆఫ్ ఇండియా సంఘానికి చెందిన వారు రాయలసీమ కోఆర్డినేటర్ బ్రదర్ టైటస్ పాల్గొన్నారు ఈ సందర్భంగా దైవ సేవకుల సాధించండి తండ్రి మీ కొద్ది నమ్ములు స్తోత్ర చెల్లిస్తూ ఉన్నా ఉదయకాలం నుంచి మా ప్రభా ఇంతవరకు మీరు నడిపించిన అసలుగా నా పేరు టైటర్స్ రాయల్ సినిమా కోఆర్డినేటర్ ఫర్ ద సొసైటీ ఆఫ్ ట్రస్టీస్ ఆఫ్ ఇండిజినియస్ చర్చెస్ ఇన్ ఇండియా ఫౌండెడ్ బై బ్రదర్ బక్సింగ్ ఈ యొక్క దైవజన బక్సింగ్ గారు ఆరంభించినటువంటి సంఘం ఇది సిన్స్ నైన్టీన్ సిక్స్టీ నుండి బేతల్ ప్రార్థన మందిరం షామ్ నగర్ లో ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి దీని యొక్క ప్రాపర్టీస్ అంతా సొసైటీ ఆఫ్ ట్రస్టీస్ ఆఫ్ ఇండిజినయస్ చర్చెస్ ఇండియాకు రిజిస్టర్ చేయబడుతుంది సొసైటీ కి ఈ ప్రతి ఒక్క సర్వాధికారాలు సో మా హెబ్రో నుండి పీఠరాచారణ త్రూ వరల్డ్ వైడ్ మాకు ఉన్నాయి ఇది సొసైటీ చేయ నడపబడుతున్నాయి బక్సింగ్ వారు ఆరంభిస్తూ వచ్చినారు ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి సంఘాలలో ఈ బేతీలు కూడా ఒక చిన్న యూనిట్ ఇది సో ఈ యొక్క ఎయిట్ డిస్ట్రిక్ట్స్ కు రాయలసీమకు నేను కోఆర్డినేటర్ గా మాకు ఇచ్చినటువంటి బాధ్యతలు బట్టి మేము చేస్తా ఉన్నాము ఈ రోజు రాయలసీమ ఎయిట్ డిస్ట్రిక్ట్స్ కు గాడ్ సర్వెంట్స్ అండ్ రెస్పాన్సిబుల్ బ్రదర్స్ అంటే దైవ సేవకుడు అంటే పాస్టర్ భాషలో మరి కమిటీ మెంబర్స్ కి అందరికి మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి దగ్గరదాపు ఐదు వందల ఆరు వందల మంది పాల్గొన్నారు ఇంకా వస్తా ఉన్నారు సో ఈ రాయలసీమలో మీటింగ్స్ అన్ని ఇక్కడ హెడ్ క్వార్టర్ అయినటువంటి నంద్యాలలో జరుగుతూ ఉన్నాయి సో హెబ్రోన్ నుండి మా మిగతా అన్న పీఠ్రాచార్యన్న తర్వాత డేవిడ్ అన్న తర్వాత అన్న భరత్ నగర్ మోదస్ అన్న హెబ్రోన్ నుండి వచ్చినారు మళ్ళీ హెడ్ హెబ్రోన్ అనేది హెడ్ క్వార్టర్ త్రూఅవుట్ వరల్డ్ వైడ్ కు సొసైటీకి హెడ్ క్వార్టర్ వచ్చేసి హైదరాబాద్ లో ఉన్నటువంటి గోల్కొండ క్రాస్ లో హెబ్రోన్ మాకు మెయిన్ హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్ నుండి ఒక గవర్నింగ్ బాడీ మెంబర్స్ వచ్చినారు సో ఈ మీటింగ్స్ ను మానిటర్ చేయడానికి జరపడానికి సో అనేకులు పాల్గొన్నారు కనుక ఈ యొక్క మీటింగ్స్ లో పాల్గొని దైవ ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు పొంది సో రానున్న దినాల్లో ఇలా ప్రతి నెలలో ఒక మీటింగ్స్ జరుగుతూ వస్తాయి కనుక దయచేసి మీరు అందరూ మాకు మెసేజ్ కూడా కన్వే చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున ప్రతి టీవీకి అంతేకాకుండా క్రిస్టియన్ సమాజానికి తర్వాత నంద్యాల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సార్వతిక సంఘాలకు కూడా అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను నమస్కారం దైవ సేవకుల గారు ఎంత కష్టపడి మూల్యం చెల్లించి ఇక్కడ ప్రార్థనలు అన్ని చేసి ఈరోజు నంద్యాల సేవకుడు సంఘ పెద్దలు విశ్వాసులు కలిసి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఎంతో మంది అంగబద్దలు సేవకులు కలిసి ఇక్కడ ఎవరైతే ఇక్కడ మీటింగ్ చేసి వచ్చినారో అందరికీ చేస్తూ ఉన్నామో ఉన్నదాని అండి బాక్సింగ్ ఎంతో కష్టపడి మూల్యం చెల్లించి ఎంతో మంది కష్టాలు కష్టపడి పనిచేసి తొంభై ఐదు సంవత్సరాల తొంభై ఐదు ప్రాపర్టీ సొసైటీలు కంటిన్యూ చేసినారు సేవకుల నాలుగు జిల్లాలండి ఫస్ట్లో మరి కడప కర్నూలు చుట్టూ ప్రకాశం నుంచి ఎంతో సహాయపడి ఎంతో మంది ఆయన ఒక దేవుడు సాయం చేసి బక్సింగ్ గారు ఎంతో కష్టపడి ఎంతో ఎంతో చేసుకొని అయినప్పటికీ దాన్ని బక్సింగ్ గారు కంటిన్యూ చేశారండీ బక్సింగ్ గారు ఎంతో ప్రదార్థం చేసి ఏం చేశారు ఆ రోజు జరిగింది ఇక్కడ ది సొసైటీ ఆఫ్ ట్రస్టీస్ ఆఫ్ ఇండియా వన్ ఫోర్ నైన్టీ సెవెంటీ వన్ బక్సింగ్ గారు ఎంతో కష్టపడి మాతో పాటు కలిసే పనిచేసినారండి అందుకని ముందో దీనిలో బక్సింగ్ గారు కంటే ముందు తర్వాత అయిన తర్వాత జోసఫ్ కొలిన్ కాదు ఎంతవరకు జనబు కాదు జానసుందరరావు కాదు ఇక్కడేషన్ నంద్యాల సంఘ పెద్దలు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు ఇక్కడ ఓవేది మొత్తం ఎంతో కష్టపడి జ్ఞాపనం చేసుకుని ఎంతో కష్టపడి మూల్యం చెల్లించారు ముఖ్యంగా ఏంటో చెప్పేది ఎంతో మంది ప్రార్థనలు చేసినారు చాలా వేల మంది వాళ్ళ మీటింగ్ లో వచ్చిన వాళ్ళు జావగుళ్ళ పెద్దలు కలిసి ఇక్కడ ఎంతో కష్టపడి నంద్యాల విషయంలో ప్రార్థన చేసినారు ప్రార్థన చేసినది కాబట్టి ఎంతో మంది కష్టపడి గారు మూలం కూడా అందరూ సాయం చేస్తూ అందరు చేసినందుకు సమస్త మాకు తోడ్బట్టాలండి మీరు సాయం చేసుకున్నాం వాళ్ళు మనేజ్ చేస్తూ ప్రార్థన చేస్తున్నాం కాబట్టి అందరూ సాయంగా ఇస్తున్నామని ప్రార్థన చేయమని మీరు చెప్పున్న మిగతా సంఘ పెద్దలు కూడా మాట్లాడాలని మేము కూడా కోరుచున్నాం నా పేరు వీరాచారి కానీ పీటలాచారి హిషబ్ లెమన్స్ అంటే కనెక్టర్ ఇష్టం నా సుమారు ముప్పై ఐదు సంవత్సరాలుగా సంఘ పెద్దగా పనిచేశాను ఈ పనిలో ఉంటున్నానండి దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి మీరు వాళ్ళందరం కలిసి సొసైటీలో లో ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేసుకొని ప్రయత్నం వరకే చేస్తున్నాం అండి మొత్తం ఏంటంటే ముఖ్యంగా ది సొసైటీ ఆఫ్ ట్రస్టీస్ ఆఫ్ ఇండియన్ నైన్టీ సెవెంటీ వన్ లేట్ వర్ బాక్సింగ్ అండి ఫైనల్ కాబట్టి